బీజేపీ పాలిత 17 రాష్ట్రాలు ఉన్నాయి. ఆడ కూడా 1600 పెన్షన్ ఇవ్వాలి కదా, మరి అక్కడ ఇస్తున్నారు ఎక్కడన్నా? ఇస్తే ఏ రాష్ట్రంలో ఇస్తున్నారో చెప్పండి, ఎంత ఇస్తున్నారో చెప్పండి. మరి గోబెల్స్ ప్రచారం మానుకోండి. ప్రజలు నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి. అబద్ధాల ప్రచారం మీద అధికారంలో రావాలి, గెలవాలనుకుంటే అది ఎండమావు లాంటిదే తప్ప అది జరిగే పని కాదు. అసలు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎంత ఇస్తున్నాయా పెన్షన్? మీరు 1600 ఇచ్చిందని మాట్లాడుతున్నారు కదా. ఈరోజు దేశంలో 2016 రూపాయల పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, మన kcr. ఉత్తరప్రదేశ్లో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ ఉంది కదా ముఖ్యమంత్రి అక్కడ. ఉత్తరప్రదేశ్లో ఎంత ఇస్తున్నారు పెన్షన్? 500 రూపాయలు ఇస్తున్నారు. వృద్ధులకు, వితంతువులకు అక్కడ ఇచ్చే పెన్షన్ 500. మన kcr ఇచ్చేది 4 అంతలు ఎక్కువ, 2016 రూపాయలు ఇస్తున్నాడు. బీడీలకు ఉత్తరప్రదేశ్లో ఒక పైసా కూడా ఇయ్యరు. కానీ మన kcr బీడీలు చేసే అక్కచెల్లెళ్ళకు కూడా 2016 రూపాయలు ఇస్తున్నాడు. అదేవిధంగా కర్ణాటక, మన పక్కనే తెలంగాణ ఆనుకోని ఉంటుంది కర్ణాటక. మన మెదక్ జిల్లా, మన జహీరాబాద్ దాటితే బీదర్, అది కర్ణాటకనే కదా. మన జిల్లాను ఆనుకోనే ఉంటుంది. మన ఉమ్మడి మెదక్ జిల్లాను ఆనుకోని ఉండే కర్ణాటకలో వృద్ధులకు, వితంతువులకు ఇచ్చే పెన్షన్ 400 రూపాయలు. కర్ణాటకలో ఎవరు అధికారంలో ఉన్నారు కదా? బీజేపీ అధికారంలో ఉంది. కర్ణాటకలో బీజేపీ ఉంది, ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఉంది. బీజేపీ అధికారంలో ఉండే ఉత్తరప్రదేశ్లో ఇచ్చే పెన్షన్ 500, బీజేపీ అధికారంలో ఉండే కర్ణాటక రాష్ట్రంలో ఇచ్చే పెన్షన్ 400 రూపాయలు. ఇక మేం చేసినాం మేం చేసినాం అంటే, నాయన నువ్వే 1600 ఇచ్చేది ఉంటే నీ కర్ణాటకలో ఎందుకు 400 రూపాయలు ఇస్తున్నావు? నీ యూపీలో ఎందుకు 500 ఇస్తున్నావు? 1600 నువ్వే ఇస్తున్నావు కదా. మరి 1600 నువ్వు ఇచ్చేది ఉంటే కర్ణాటకలో కూడా 1600 ఉండాలి కదా, ఉత్తరప్రదేశ్లో కూడా 1600 ఉండాలి కదా. యూపీలో 500, కర్ణాటకలో 400 ఉన్నది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? బీజేపీ బాబులు గోబెల్స్ బాబులు. ఇలా నోబుల్ ప్రైజ్ ఇవ్వాలి. అన్ని డోకాబాజీ మాటలు, అంతకు మించి ఒక్కటి కూడా మంచిగా లేదు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడుతారు, మేము కూడా చేశాం. ఇలా రాజస్థాన్లో ఎవరు అధికారంలో ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నాడు. కాంగ్రెస్ అధికారంలో ఉండే రాజస్థాన్లో ఇచ్చే పెన్షన్ ఎంత అంటే 500 రూపాయలు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాడ 500, బీజేపీ అధికారంలో ఉన్న కాడ ఒకడ 400, ఒకడ 500 ఉన్నది. ఇలా 2116 ఇచ్చే మన దగ్గర ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మనం విమర్శిస్తున్నారు? అసలు మీరు పరిపాలించే రాష్ట్రాల్లో ఎందుకు ఇస్తలేరు? నేర్చుకోండి, తెలంగాణ చూసి నేర్చుకొని పోయి మీరు కూడా యూపీలలో, కర్ణాటకలో, రాజస్థాన్లో ఇస్తే కనీసం అక్కడ ప్రజలు సంతోషిస్తారని చెప్పి మేము మనం చేస్తాం.